నమస్కారం, Haripriyas Bhakthi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు దుర్గామాత ఉపాసకులు, ఆస్ట్రాలజిస్ట్, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత Sri Sri Sridhar Guruji గారు. ఆయనతో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
అయితే గురుగారు, కొంతమంది ఈ మధ్య కాలంలో పాపులర్ అవడానికి చాలామంది జాతకాలు చెప్పేవాళ్ళు కానీ ఇంకోటి కానీ రకరకాల రెమెడీస్ చెప్పేస్తూ ఉంటారు. అంటే ఉప్పు దీపం పెడితే ఐశ్వర్యం వస్తుంది, ఐశ్వర్య దీపం, ఇలా చాలా రకాలుగా చెప్తారు. ఇవన్నీ నిజంగా పనిచేస్తాయా గురువుగారు? అంటే జాతకం ప్రకారం చూసి చెప్పాలా, లేకపోతే ఎవరైనా చేసేయచ్చు అంటారా?
అమ్మా, ఇప్పుడు ఉప్పు దీపాలు నేను కూడా విన్నాను చాలా. దుప్పలు దీపాలు, గోధుమ పిండితో చేసిన అందులో దీపాలు, ఇలా మంగళవారం కాబట్టి ఎరుపు
వస్త్రంలో వస్త్రమే ఎరుపు దీపం,
ఎరుపు దీపం పెట్టాలి అంటే ఎరుపు మన వత్తులు ఉంటాయి కదా, ఎరుపు వత్తులు, జిల్లేడు వత్తులు, ఇవన్నీ నేను చాలా విన్నాను.
ఓకే,
నాకు తెలిసినంత వరకు ఇది ఒక బిజినెస్ అమ్మ, జస్ట్ బిజినెస్. ఎందుకంటే మీరు ఒకసారి గమనించుకుంటే, నేను కాదు ఈ ప్రోగ్రాం చూస్తున్న చాలామందిని కూడా ఒక్కసారి ఆలోచించమంటున్నా, గుండెల మీద చేసుకొని ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. మన పురాతనం నుంచి కానీ ఎప్పటి నుంచి కానీ జనరల్గా దీపం పెడతారు తప్ప గుడిలో గుడిలో దీపం పెడతాం తప్ప, ఇప్పుడు ఉప్పు దీపం పెట్టడమా, దీని దానికి ఇంకేదైనా వేరే దీపం పెట్టడమా, లేకుంటే నిమ్మకాయల దీపం పెట్టడమా, లేకుంటే గోధుమ పిండితో పెట్టడమా, ఇవన్నీ లేవండి. ఈ ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల నుంచే పుట్టుకొచ్చాయి. ఎప్పుడైతే ఈ తొంభై ఐదు నుంచి తొంభై తొంభై ఐదు తొంభైకి ముందు ఇవన్నీ లేవు. ఇవన్నీ ఒక్కొక్కరు ఫేమస్ అవ్వడం కోసం ఇవన్నీ అది చేశారు తప్ప, నువ్వు దేవుని దగ్గర ప్రతిరోజు పూజ చేయకున్నా పర్వాలేదండి, కానీ నీ మనసును మాత్రం ఎప్పుడు ఖాళీ దొరికినప్పుడల్లా భగవద్ ధ్యానం చేయి, అదొక్కటి సరిపోతుంది. ఆయన ఎంతో ఇష్టపడతాడు ఆ ఒక్కదాన్ని. నువ్వు తోమిందే తోమి, కడిగిందే కడిగి దీపం పుట్టిస్తే నీకు వచ్చేది ఏముండదు, నీ టైం అంతా అక్కడనే వేస్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి నీ దేవుణ్ణి అనే వ్యక్తి, దేవుడు ఏ దేవుణ్ణి అయితే నువ్వు నమ్ముతావో ఆ దేవుణ్ణి మంచిగా మనసులో పెట్టుకో.
విన్నావా? ఒక పది నిమిషాలు కన్ను మూసుకొని ఆ దేవుణ్ణే తలుచుకో, చాలా మంచి రిజల్ట్ వస్తుంది.
హ్మ్.
అంతేకాని ఇలాంటివి ఈ దీపం పెడితే ఇది పోతుందట, ఈ దీపం పెడితే అది పోతుందట, అది ఇది ఇవన్నీ నమ్మకండి.
హ్మ్.
కొందరు చెప్తారండి, ఈ నైవేద్యమే ఈరోజు పెట్టాలి, అది దాన్నే ఇది పెట్టాలి, you know ఇదైతేనే ఇష్టంగా తింటాడు, వీళ్ళు చూశారా ఆయన ఏది ఇష్టంగా తింటాడో, విన్నావా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునా కాదా?
అవునవును.
ఎందుకంటే ఆయన సృష్టించిన బొమ్మలమమ్మ మనం.
అంటే నా నేను కూడా యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇవే ఎక్కువ కనిపిస్తుంది. ఇచ్చేసేయండి, ఇచ్చేసేయండి, ఇచ్చేసేయండి అని చెప్తూ ఉంటా.
నేను ఒక చిన్న విషయం చెప్పనా నీకు?
ఆ!
ఇప్పుడు మనము అందరూ ఈ భూమి మీద ఉండే సకల చరాచర సృష్టి ఆయన సృష్టి,
హ్మ్.
అర్థమైందా? ఆయన సృష్టి, ఆయన సృష్టించిన బొమ్మలతోని ఆయనే ఆడుకుంటాడు, ఆయనే తీసుకెళ్తాడు.
హ్మ్.
విన్నావా? మనము ఆయన సృష్టించిన దానిలో మనం ఏది ఖరాబ్ చేయకుండా ఉండి ప్రకృతిని కానీ దేన్ని కానీ మన టైం వచ్చినప్పుడు మనం వెళ్ళిపోవాల్సిందే, అంతే తప్ప మనకు తెలిసిన బాపద్ది పురాణాల ప్రకారం వాళ్ళు రాసిన బాపద్ది మనం ఫాలో అవ్వడం తప్ప కొత్త తీసుకొచ్చి పెట్టద్దండి.
హ్మ్. అవును. హ్మ్.
నా ఉద్దేశం ఏంటంటే కొత్తవి తీసుకొచ్చి మనుషుల మీద రుద్దకండి, ఉన్నాయి సరిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇలా రుద్దడం ద్వారా మీరు అగేనిస్ట్ రిజల్ట్స్ వచ్చి మన హైందవ సాంప్రదాయం కూడా దెబ్బతిని చాలామంది మనకు మన మీద మన చెప్పే వీటి మీద నమ్మకం లేక మత మార్పిడులు కూడా జరుగుతున్నాయి.
హ్మ్.
అందుకే నేను ఈ విషయాన్ని స్ట్రాంగ్గా చెప్పాల్సి వస్తుంది.
హ్మ్.
కాబట్టి మీరు ఏదైతే వేలబోతున్నారో ఆ వేను ఒకటే నమ్మకం అని చెప్పండి, అంతే ప్రతి దానికి.
సరే గురువుగారు, అంటే చాలా విషయాల్ని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
Thank you అమ్మా.
చూసారు కదండి, మరి మీకున్న సమస్యలని sridhar guruji గారితో మాట్లాడి మీ సమస్యలకు పరిహార మార్గాలను తెలుసుకోవాలంటే స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. sridhar guruji గారు మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా వాటికి పరిష్కార మార్గాలను తెలియజేస్తారు. నమస్కారం.